హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఏంటంటే వర్షాలు పడుతున్నాయి కదా, అందుకనేసి మేము మొక్కలు అయితే మళ్ళీ స్టార్ట్ చేసేసాము. కొన్ని అయితే వేసాము, గడ్డి అయితే చాలా ఎక్కువ పెరిగేసింది. సో దానికోసం అనేసి గడ్డి పీకేస్తున్నాం నేను మా అమ్మ కూడా. సో చూడండి ఎంత గడ్డి అంటే నిజంగా పనికొచ్చి మొక్కలైతే మాత్రం ఎంతలా ఎదగవు, కానీ పనికిరాని మొక్కలు మాత్రం చక్కగా ఎదిగేస్తాయి. గడ్డి అయితే పీకేయడం స్టార్ట్ చేశాను. నేను కొంచెం లాగుతూ ఉంటుంటే మా అమ్మ మాత్రం చాలా ఎక్కువగా లాగుతూ ఉంది. ఈ లోపల మేము మొక్కలు అయితే కొన్నాము, ఆ మొక్కలు మళ్ళీ నాటేద్దాం అనుకుంటున్నాం. కొన్ని గింజలు అయితే వేసాము, అదే తోటకూర, పాలకూర అవిని. అవి కాకుండా వంగ మొక్కలు, అలాగే మిరప మొక్కలు ఇవన్నీ కూడా కొన్నాము. ఒకటి ఒకటిగా నాటుతున్నాను. ఇవి మార్నింగ్ కొన్నాను అనమాట. కొన్ని వాటర్లో పెట్టి ఉంచాను, కొన్ని అయితే వాలిపోయినాయి. చినుకులు పడుతున్నాయి కాబట్టి ప్రాబ్లం ఏం లేదు, నాటేసుకుంటాయి. సో ముందుగా ఏం చేయాలంటే వేపాకు ఉంటుంది కదా, వేపాకు పొడమైన చేసి వేయొచ్చు, జల్లాలి ఫస్ట్ పిచికారి చేయాలన్నమాట. లేదు అని అంటే కనుక ఆ వాటర్లో అన్నా మిక్స్ చేసి ఆ వాటర్ జల్లేసిన కాటికి మనకి పురుగులు అలాంటివి ఏం పట్టకుండా ఉంటాయన్నమాట. స్టార్టింగ్లో మీరు చేయవలసిన పని ఏంటంటే మొక్కలు నాటేటప్పుడు ఈ ఈ ఒక్క పని చేస్తే బాగా అయితే నాటుకుంటాయి. ముందు వేసాము కానీ అక్కడక్కడ కొన్ని ఇంకో ఈ గడ్డి పెరగడం వల్ల చాలా ఇదిగా అయితే వచ్చినవి. ఇందులో మిరపకాయలు ముందున్న కాయలు అన్నమాట, కాయలు అయితే వేసినవి కొన్ని కోస్తున్నాం. సో ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ చాలా ఉన్నవి. మేము హ్యాపీగా అయితే మాత్రం ఇలా పంటలు పండించుకుని తింటూ ఉన్నాము. మీరు ట్రై చేయండి. గోంగూర చూస్తున్నారు కదా, చాలా లేతగా చాలా బాగా ఉంది. నిజంగా చెప్పాలంటే అవి వచ్చిన మొలకలు చూస్తే చాలా హ్యాపీగా అనిపించింది. నేనైతే కాసేపు దాంతో ఆడుకున్నాను కూడా. అలాగే కొబ్బరికాయలు నాలుగైదు పడినాయి అన్నమాట, రాలి పడినాయి పండినవి, అవి కూడా తీసుకున్నాను. అలానే బెండ మొక్కలు కూడా పెట్టాము, చాలా మొక్కలు అయితే పెట్టాను. అలాగే పాదులు కూడా పెట్టాను. అంటే బాగా ఎక్కువగా వర్షం రావడం వల్ల కొన్ని కొన్ని పోయినవి. ఎక్కడైతే పోయినాయో అక్కడ మళ్ళీ కొంచెం ఈ మొక్కలు నాటేసి తర్వాత పాదులు అయితే పెట్టేసేసి వెళ్ళిపోతే సరిపోతుంది. అక్కడ చూస్తున్నారు కదా చామదుంపలు అనమాట. చామదుంపలు ముందు వేసినవే అలాగే మళ్ళీ అలా మన తీసేసుకుంటూ ఉంటుంటాను, మళ్ళీ కప్పెడేసేస్తూ ఉంటుంటాను, మళ్ళీ వచ్చేస్తూ ఉంటాయి. మీకు చాలాసార్లు వీడియోస్లో అయితే చూపించాను చామదుంపలు ఒక two K Gs, half K G, one K G అలా రావడం. అలానే అవన్నీ కూడా నేను అలా తీసేసి మళ్ళీ వేసేస్తూ ఉంటాను. సో చూస్తున్నారు కదా అక్కడ ఆ ప్లేస్లో కూడా మనకి మొన్న నేను అరటిగెల కోసము బాగా ముగ్గుపోయింది, చెట్టునే ముగ్గుపోయింది. సో అది వీడియో చేసి చూపిందాం అనుకున్నాం, అప్పటికే మా తమ్ముడు కట్ చేసి తీసుకొచ్చేసాడు, తినేసాము. ఈ అరటిగెలలు కూడా చక్కగా అయితే కాస్తున్నాయి. అరటిగెలలు కూడా చాలా టేస్ట్గా అనిపించింది. ఇవి కొన్ని మొక్కలు ముందువన్నమాట. మా అమ్మ అయితే అలా తీస్తూనే ఉంది, నేనైతే మొక్కలు నాటేస్తూ ఉన్నాను. ఎందుకంటే మళ్ళీ చినుకులు పడే టైం లాగా ఉంది, మబ్బు వేసేసింది. సో గబగబా కప్పడేస్తే బాగుంటుంది అనేసి ఇవి కనకాంబరాలు అన్నమాట, ముందు చెట్లు ఇవే. ఇక్కడ కొన్ని మొక్కలైతే మళ్ళీ మనకి తోటకూర ఎక్కువగా మొల్లేదు, వర్షానికి కొట్టుకుపోయి దాన్ని కొంచెం గొప్ప తవ్వుతున్నాను. సో ఇలా మట్టిని తవ్వి దాంట్లో ఉన్న వేస్ట్ ఏమన్నా ఉంటే తీసేసేసి చక్కగా మనము ఏ మొక్కలు వేసుకున్నా చాలా బాగా నాటుకుంటాయి అన్నమాట. ఇలా ఇక్కడ మొక్కలు వేసుకునే ప్లేస్లో మేము ఏం చేస్తామంటే కూరగాయలు డైలీ కట్ చేసినవి ఉంటాయి కదా, అవి కవర్తో తీసుకొచ్చి ఇక్కడ జల్లుతూ ఉంటాము. ఎందుకంటే మనము కంపోస్ట్ ఒకటే వేస్తున్నాం కాబట్టి, ఎందుకంటే మనం వేరే ఏమి వేసినా కాటికి మనం చేతులతో పండించుకోవడం ఎందుకు, బయట కొనుక్కోవచ్చు కదా. సో చూస్తున్నారు కదా, నేనైతే ఆడుకుంటున్నాను, చాలా బాగుంది నిజంగా గోంగూర అయితేని. నిజంగా చూస్తున్నారు కదా, నాకైతే చాలా హ్యాపీగా అయితే ఉంది. మీకు హ్యాపీగా అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కంపల్సరీ కామెంట్ రూపంలో అడగండి. నేను చెప్పింది మీకు ఒకవేళ యూజ్ అవ్వచ్చేమో. అలానే ఇక్కడ బీరపాదులు చూస్తున్నారు కదా, పెట్టాము కొత్తగా, కొన్ని మొలిసినవి మళ్ళీ వేస్తున్నాయి. ఇవైతే బెండ మొక్కలు అనమాట. ఎప్పుడు బెండ మొక్కలు వేసుకునేటప్పుడు ఒక అడుగు గ్యాప్లో వేసుకోవాలి, ఎందుకంటే అవి ఎలాగో కంపల్సరీ పెద్ద పెద్ద ఆకులు వేస్తాయి కాబట్టి మీకున్న వీళ్ళని బట్టి ఎక్కువ ప్లేసు ఉంటే ఖాళీగా వేసుకోవచ్చు, లేదు అని అంటే ఇంచుమించు ఒక అడుగు గ్యాప్లో వేసుకుంటే చాలా బాగా అయితే మనకి వచ్చేస్తాయి. బెండ మొక్కలు ఎప్పుడు నాటుకున్నా కూడా చాలా త్వరగా అయితే వచ్చేస్తాయి. ఈ మొక్కను చూస్తున్నారు కదా, చిన్న అరటిగెల వేస్తున్నాను కదా, అదే పెద్ద అరటిగెల కూడా వేసింది ఫ్రెండ్స్. అదే చూపిందాం అనుకున్నాను, ముగ్గిపోయింది, తినేసాం. సో మీరైతే మిస్ అయ్యారు. మళ్ళీ అయితే అరటిగెలలు స్టార్ట్ అయినాయి. మా అమ్మ ఇంకా అలా తీస్తూనే ఉంది, అమ్మ వచ్చి అంటున్నా అలా లాగుతూనే ఉంది. నిజంగా చాలా హ్యాపీగా అలా కబుర్లు చెప్పుకుంటూ కొంచెం గడ్డి పీకేసేసి దానికి వాటరింగ్ వేసి తర్వాత మేము మొక్కలు నాటేసుకుని ఇంటికి వెళ్ళిపోతాం అన్నమాట. సో ఇంకా కొన్ని పనులు ఉన్నాయి, అవి చేసేసి వెళ్ళిపోతాం. ఫ్రెండ్స్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్.